మన జీవితంలో నమ్మవలసింది, ఈ లోకాన్ని నడుపుతున్నది, మనకు కనిపించకుండా ఉండి మనల్ని కాపాడుతున్నది భగవంతుడు. ఈ లోకంలో ఎక్కడ చూసినా స్వార్థం విచ్చలవిడిగా అయిపోయింది. మరియు మనం ప్రతిరోజు కూడా భగవన్నామ స్మరణ చేయాలి. అంటే మనం ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ప్రతిరోజు కూడా భగవంతుని నామస్మరణ చేయాలి. ఎందుకంటే మన యొక్క జీవితం అనేటటువంటిది చాలా చిన్నది. అలాంటి జీవితంలో మనం ఏ క్షణంలో ఎలా ఉంటామో మనకు తెలియదు. ఏ సమస్యలు ఎలా వస్తాయో మనకు తెలియదు. ఏ విధమైనటువంటి బాధలు ఎలా వస్తాయో మనం చెప్పలేం. అందుకోసం అలాంటి బాధలు కానీ, కష్టాలు కానీ, సమస్యలు కానీ రాకుండా ఉండాలంటే భగవంతుని నామస్మరణ తప్పనిసరి. అంటే కొంతమంది అంటుంటారు, అంటే మన భగవంతుని నామస్మరణ చేస్తే కష్టాలు రాకుండా చేస్తాడా, భగవంతుని నామస్మరణ చేస్తే కష్టాలు పోతాయా అని. కానీ మంచి మనసుతో మన లోపల ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా భగవంతుని నిత్య ధ్యానం చేస్తే నిజంగానే మనకు కష్టాలు లేకుండా చేస్తాడు, మనకు బాధలు లేకుండా చేస్తాడు. కానీ మనిషికి నమ్మకం అనేటటువంటిది చాలా ముఖ్యం. నమ్మకం లేకపోతే మన యొక్క జీవితంలో ఏది కూడా సాధించలేం. నమ్మకమే ప్రధానం. అప్పుడు భగవంతుడు మనల్ని తప్పక ఎన్నో కష్టాల నుంచి, బాధల నుంచి బయటపడేస్తాడు. అంతేగాని భగవంతుని పూజిస్తే నాకేం లాభం, భగవంతుని పూజిస్తే నాకు డబ్బులు వస్తాయా, భగవంతుని పూజిస్తే నాకేమొస్తుంది అనేటటువంటి ఆలోచనలను విడిచిపెట్టాలి.
విడిచిపెట్టి భగవంతుని మీద ధ్యానం చేయాలి. భగవంతుని మీద నిశ్చలమైనటువంటి భక్తితో పూజించాలి. అప్పుడు భగవంతుడు మనల్ని కాపాడుతాడు, ఎల్లవేళలా తోడుంటాడు. భగవంతుని నామాన్ని మించినటువంటిది ఈ ప్రపంచంలో ఏది కూడా లేదు. మనం ఈరోజు ఎంత హాయిగా ఉంటున్నామంటే ప్రతిరోజు మనకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు వచ్చినా వాటిని తీరుస్తున్నాడంటే మరియు కారణం మనకు తెలియకుండానే భగవంతుడు మనల్ని కాపాడుతుంటాడు. అంతే తప్ప భగవంతుని స్మరించుకుంటూ ఉండటం వలన మనకు మంచే జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు. భగవంతుని నిత్య పూజలు చేయాలి, నిత్య ఆరాధన చేయాలి. నీకు ఒక పది నిమిషాలు టైం దొరికినా భగవంతుని పూజించాలి. అలాంటప్పుడు స్వామి మన ముందు మనల్ని కరుణిస్తాడు. అతని యొక్క జాలి, దయ, కరుణ అనేటటువంటిది మన మీద ఉంటుంది. అదేవిధంగా భగవంతుని పూజించుకుంటూ మన యొక్క తల్లిదండ్రులను ఎంతో ప్రేమగా చూస్తూ మన కుటుంబం మీద కూడా ప్రేమను చూపించాలి. కొంతమంది అనుకుంటుంటారు, నేను భగవంతుని పూజిస్తున్నా కదా, మరి నాకు ఎలాంటి లాభాలు ఇస్తలేడు, నాకు ఎలాంటి లక్ష్యాలు వస్తలేవు, నాకు ఎలాంటి కోట్లు రావడం లేదు అని. కానీ భగవంతుని నిత్య ధ్యానం చేయడమే కాకుండా మంచి మనసుతో పూజించాలి. ఎదుటివారిని బాధ పెట్టే మాటలు మాట్లాడొద్దు. ఈరోజు నాకు అన్నీ ఉన్నాయి, వేరే వాళ్ళకి ఏమీ లేదు కదా అని బాధ పెట్టడం ముఖ్యం కాదు. నీకు అన్నీ ఇచ్చిండు భగవంతుడు, ఇచ్చినప్పుడు సంతృప్తి చెందాలి. అరే నా దగ్గర అన్నీ ఉన్నాయి, మరి వేరే వాళ్ళకు కూడా ఇవ్వాలి భగవంతుడు అనేటటువంటి కోరిక మన లోపల ఉండాలి. అంతే తప్ప నాకు అన్నీ ఉన్నాయి, ఇతరులకు వేరే వాళ్ళకి ఏం లేవు అని వేలెత్తి చూపరాదు. భగవంతుడు నీకు ఇచ్చాడు కాబట్టి సంతోషపడాలి, వేరే వాళ్ళను అవమానపరచరాదు.
అలా అవమానపరిస్తే మనకు ఉన్నవి కూడా పోయే అవకాశం ఉంటుంది. ఎందుకొరకంటే భగవంతుడు చూస్తుంటాడు, ఒక్కొక్కరి కొన్ని అవకాశాలు ఇస్తాడు. అంటే వీళ్ళకి అవకాశం ఇస్తే దాన్ని ఏం చేస్తారు? పది మందికి సహాయం చేస్తారా లేకపోతే పది మందిని అవమానపరుస్తారా అని చూడడం జరుగుతుంది. అందుకోసం మనకు ఇచ్చినటువంటి దాన్ని పది మందికి సహాయం చేస్తూ ఆ భగవంతుణ్ణి నిత్య ఆరాధన చేయాలి. అలా చేసినప్పుడే మనకు పుణ్యం అనేటటువంటిది కలుగుతుంది. అందుకోసం భగవంతుణ్ణి ఎప్పుడు కూడా మర్చిపోరాదు, ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉండాలి. అప్పుడే భగవంతుడు మన యొక్క మన మీద కరుణ జాలి చూపిస్తాడు.